అబ్బబ్బబ్బా! పొద్దున్న లెగిసిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు సోషల్ మీడియాలో జనసేనకి ఇన్ని సీట్లంట, జనసేనకు అన్ని సీట్లంట, మేము ఊరుకోము అది ఇదని ఒకటే గోల. అరే, పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని పెట్టారు. ఆయన ఆశయాలు, సిద్ధాంతాలు నచ్చి ఆ పార్టీలో జాయిన్ అయిన మనకే పార్టీ పట్ల ఇంత రెస్పాన్సిబిలిటీ ఉంటే, ఆయన పెట్టిన ఆశయాల కోసం, సిద్ధాంతాల కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి పార్టీ మీద ఇంకెంత రెస్పాన్సిబిలిటీ ఉంటుంది? చూసే వాళ్ళకి తెలియదు, మోసే వాళ్ళకి తెలుస్తుంది ఆ బరువు, బాధ్యత అనేది. అది మీరు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? ఆయన ఎంత మదన పడుతున్నాడో, ఆయన ఎంత నలిగిపోతున్నారో అనేది మీరు ఎందుకు ఆలోచించట్లేదు? ఏదో ఏబిఎన్ కిట్టు చెప్తే ఆ మాట నిజమైపోతుందా? పవన్ కళ్యాణ్ గారి నోటి నుంచి బయటికి వచ్చే వరకు కూడా ఏ ఫేక్ న్యూస్ని మీరు నమ్మకండి. పవన్ కళ్యాణ్ గారు సామాన్యమైన వ్యక్తి కాదు. ఆయన స్నేహధర్మాన్ని పాటించగలడు. తోక జాడిస్తే ఎలా చర్మగీతం పాడాలో కూడా ఆయనకు బాగా తెలుసు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు నమ్మి నేను ఈ స్థానాల్లో గెలవగలను అని ఎన్ని సీట్లు తీసుకుంటే అన్ని సీట్లలోనూ మనం గెలిపించుకునే విధంగా పనిచేయడానికి నేను పవన్ కళ్యాణ్ గారితోనే ఉంటాను. మీరు కూడా దానికే సిద్ధం కండి. జై జనసేన, జై హింద్.